హాయ్ అండి, చెట్లు పట్టుకుంటేనే అర్థమైంది కదా. ఇప్పుడైతే వంకాయ చెట్లు వేస్తున్నాము. అందరం నడుము బిగిస్తాం కదా పని చేయడానికి. మా ఆయన అయితే పాయింట్ బిగిస్తున్నాడు అనమాట.
నేనైతే ఇది తీసుకున్నాను ఈజీగా దిగిపోవడానికి. మా ఆయన అయితే ఏళ్ళతోనే తోపేద్దామా అంటున్నాడు. పదరా మ్యాగీ, నేను కూడా తీసుకోపోతాపా. మ్యాగీ స్నానం చేపించేద్దాం, ఇంకేం చేస్తావా అది. ఇంకా దాన్ని తీసుకొచ్చేసాం కదా. మీరొద్దు మీరొద్దు, తడికేసేస్తున్నా, మీరొద్దమ్మా. దోళ్ళు అయితే వచ్చేస్తున్నాయి కదా, సో అందుకని తడికేసేసాను. మళ్ళీ ఇదంతా వచ్చి తొక్కేస్తాయి కదా, అందుకని బాగా బురద బురదగా ఉండిపోద్ది, బాగా దిగిపోద్ది. దిగట్లా? ఆహా. అక్కడ వేద్దామా? ఏ పెండలో వేద్దామా? ఆహా. ఈ చెమ్మలో కనుక ముళ్ళు కనుక గుచ్చుకుంటే భలే నొప్పి పుట్టుద్ది, అంటే తీపి పుట్టుద్ది అనమాట బాగా. బాగా చాలా నొప్పి పుట్టుద్ది. ఒక్కొక్క మొక్క రెండేసి మొక్కలా? ఆహా. ఒక్కొక్క మొక్కే కదా. ఓకే, ఏళ్ళతోనే ఫస్ట్ అయితే గుచ్చేస్తున్నాడు. నాలుగు తెగుడు ఉంది ఇది. బాగా దిగిపోతుందా? పెడకు నేరుగా గుచ్చుకోపోవాలనా? మధ్యలో మధ్యలో కూడా. ఓకే. ఏ వంకాయలు అంటే పచ్చ వంకాయనా మళ్ళీ నాటు వంకాయ? మ్యాక్సిమం మేము నాటు వంకాయ, పచ్చ వంకాయ ఉంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది, మేము అదే వేస్తాము. బట్ నాకు పర్పుల్ కలర్ వంకాయ అయితే చాలా ఇష్టము. ఇదైతే గుర్తులు గుర్తులుగా నాన్ స్టాప్గా కాస్తూనే ఉంటుంది, అందుకని. అవి సీడ్స్ ఉన్నాయి, బట్ ఏంది ఏమీ వేయట్లేదు, అప్పుడు వేసాము అంతేను. వీటికి ఎక్కువ పురుగు పడుతుంది వంకాయలకి. ఫస్ట్ స్టార్టింగ్ కాస్తుంది కదా, ఆ వంకాయలకైతే పడదు, తర్వాత రెండోసారి కాస్తూ ఉంటాయి. ఇంకా అప్పటి నుంచి వంకాయకి పురుగులు బాగా పడుతుంటాయి.
దూడ లోపలికి వచ్చేస్తుందని భయపడతా ఉన్నాడు. ఆ దూడ లోపలికి వచ్చేస్తాయేమో అని చెప్పి అంటా ఉన్నాడు మా ఆయన. అంటే ఈ మెస్ ఉంది కదా, ఈ మెస్లోకి దూరి వచ్చేస్తున్నాయి, తొక్కేస్తాయి, అదే ప్రాబ్లము. అందుకనే వద్దనుకుంటున్నాము. చెట్టుకి ఒక మూర గ్యాప్, మూర గ్యాపే కదయ్యా, చెట్టుకి చెట్టుకి మూర గ్యాప్ ఇస్తున్నాము. అండ్ ఒక్క చెట్టే అనమాట, రెండు చెట్లు అయితే వేయట్లేదు. మూర గ్యాపే కదా, రెండు చెట్లు కనేస్తే ఎక్కువ గుబురుగా వచ్చేసి కాయవన్నమాట. అసలు ఇక్కడ బతుకుతాయి బతకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూడాలా. ఏడైపోయినా రంచోపా మ్యాగ్గా ఏడైపోయినా? ఇప్పుడు నేను కూడా గుచ్చేస్తాను. ఈ పెడ ఉంది కదా, ఈ పెడకైతే గుచ్చుదామని ఈ పెడకైతే గుచ్చుతాం అన్నాడు మా ఆయన.
కష్టంగా కూర్చోవాలా అని చెప్తున్నానే.
ఏమే కుంటుగా గుచ్చుతాననే. ఇప్పుడు స్ట్రైట్గా ఈ పెడకు స్ట్రైట్గా వంకాయ మొలకలు అయితే వేసాం కదా, ఇంకా వేసేటివి కూడా స్ట్రైట్గా వేయాలి అని చెప్పి అంటున్నాడు. నేను వేస్తాను అంటే అలాగే సార్ వేస్తాను. చిత్తం మహాప్రభు చిత్తం. మ్యాగీ నువ్వు కూడాను మగి. ఇక్కడికి వస్తే చాలు పక్షుల శబ్దం బాగా బాగుంటుంది. ఏందో లెక్కేస్తున్నాడు మా ఆయన అయితే. ఇందా నుంచి దూడ ఆడే నుంచో ఉంది, అటు రావాలనే. మాగి దో కాళ్ళకంతా తూకుంటుంది బురద. ఏడు దాకైతే వేసామన్నమాట. ఎక్కడ కొన్నావు నారు?
అమ్మడిపోయిన
చెమటపాలెం. చెమటపాలెంలో కొన్నాడంట. ఎంత మొలక లెక్కనా లేకపోతే కట్ట లెక్కనా?
కట్ట 200.
3 కట్టలు తెచ్చినట్టున్నావా?
2 కట్టలు తెచ్చింది.
రెండు ఒక్క కట్ట సరిపోను కదయా.
ఒక కట్ట ఈయన
కట్ట లెక్కన అన్నప్పుడు ఎన్ని కట్టలైనా మనం కొనుక్కోవచ్చు కదా.
ఒక కట్టకి వచ్చి ఇవ్వమని చెప్పిన.
ఏంది ఇంత దూరం అంటే మనం విలేజ్ నుంచి పోయి ఆ విలేజ్కి పోతే ఒక కట్ట అన్నారంట, 2 కట్టలు అయితేనే ఇస్తానన్నారంట. ఇంకా 2 కట్టలు అయితే కొనుక్కొచ్చారు. యాక్చువల్గా ఒక కట్ట అంటే ఇప్పుడు మేము వేస్తున్నాం కదా, కరెక్ట్గా ఆడికి సరిపోయి ఉండేది. బట్ 2 కట్టలు ఉన్నాయి కదా, ఇంకా పోతా ఉందన్నమాట. దీనికి ఎక్కువ ముందు కొట్టాలి వంకాయకి అనేది.
పుచ్చులు ఎక్కువ వస్తాయి కదా అందుకని. ఈ మిగతాది వచ్చి బెండ గింజలు గుచ్చుదాము కొద్దిగా అని చెప్పి ఒక ప్యాకెట్ అయితే తెచ్చి ఉన్నాము. అదైతే తెమ్మంటున్నాడు మా ఆయన. నేను ఇప్పుడు ఈ కాలు బూట్లు వేసుకొని ఇంట్లోకి ఎట్టుపోవాలా? కాలు బూట్లు అంటే ఆ మట్టి చూడండి, కాలు బూట్లు అయిపోయాయి, బాగా మట్టి ఎక్కువైపోయింది.
సరే దాకా సగం పడుతుంది.
చేయి ఇప్పుడు కొన్న దానికి నీళ్ళు కూడా తెచ్చా బకెట్లో.
అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి టైము 2 అనమాట. అంటే వాన పడుతుంది నిన్నటి నుంచి, సో అందుకని కూల్గా ఉంది. మనకి వేయడానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇలా ఉంటే క్లైమేట్ మనం ఏ పని చేసినా బాగుంటుంది, అప్పుడు కష్టమే అనిపించదు. మొన్న బూడిద గుమ్మడికాయ గింజలు గుచ్చిన రోజు అయితే చాలా కష్టం అనిపించింది. అంటే ఎండగా వచ్చేసింది ఎర్లీ మార్నింగే, అయినా కూడా ఎండ వచ్చేసి చాలా రిస్క్ అయితే పడ్డాము. ఓకే, వంకాయ చెట్లు అయితే వేసేసాము. ఇప్పుడు బెండకాయ గింజలు అయితే గుచ్చేస్తాము.
సొరగింజలు ఏ పక్క వచ్చింది?
బెండకాయ చెట్లు ఎక్కువ వేసుకోవాలనుకున్నాను, కానీ వంకాయ చెట్లు ఎక్కువ అయిపోయాయి. అదే మేమైతే ఒక కట్ట కావాలంటే ఇంకా వాళ్ళు 2 కట్టలే తీసుకోమన్నారు కదా, సో అదే అనమాట. 2 కట్టలు నీడకి కాస్తాయి కాయవు.
యా నీడ ఏ చెట్టు లేదు నీడకి. ఆడికి వాన పడింది, నీళ్ళు
రాత్రికి వాన పడితే నీళ్ళు పోయలేదు అంటున్నారు మా ఆయన అయితే. ఓకే, ఏమిటది?
సొరగింజలు
సొరగింజలు వద్దు ఒడ్లకే ఆ యాప చెట్టు కడుకోరు ఒకటే అట్లా.
ప్యాకెట్లు చేస్తారు. బతకమే బతకరు.
సొరకాయ గింజలు అనమాట. ఇవి అసలు బతుకుతాయి బతకవు, లాస్ట్ టైం కూడా బతకలేదు. ఇవి అన్నమాట బెండగింజలు. ఇవి ఓపెన్ చేస్తున్నాయి. ఇవి అసలు మొలస్తాయి మలవ. లాస్ట్ టైం వేసాము, రాళ్ళల్లో వేసాము, సో అందుకని మొలవలేదని అనుకుంటున్నాము. ఈసారి వేసి చూడాలి మొలస్తాయి మొలవు. ఇది వచ్చేసి ఇంకా అక్కడైతే ఒక పెడ ఉందన్నమాట, సో దానికే గుచ్చుతున్నాడు మా ఆయన.
మేఘగాడు పండగ చేసుకుంటున్నాడు బురదలో తిరిగి. అసలు చిన్న బద్ధకం కదా దీనికి, ఇప్పుడు దాకా ఈ బురదలోనే బునుకునింది. ఏం ఫీల్ అవ్వదు బురద గిరద, ఏం ఫీల్ అవ్వదు. అసలు తేడం వేస్ట్ అయిపోయింది వద్దంటివి.
నాకు తెలియదు.
బురద చేతులు గుచ్చే కాడికి బురద చేతికి అంటుకుంటుంది కదా, గంపిడి గంపిడిగా అంటుకుంటుంది. అదే బంక బంకగా, సారీ గంపిడి గంపిడిగా అంటున్నా. బెండ గింజలు 3 ప్యాకెట్లు ఉన్నాయి. ఇవన్నీ మొలిచా ఆకుకూర ఎన్ని ఉన్నాయి.
ఆకుకూర ఉందిలే, చూసుకుందాం పైకి పైకి.
ఈవిడ గారికి బాగా నీరసం వచ్చినట్టుంది. ఇప్పుడైతే బెండ గింజలు వేస్తా ఉన్నారనమాట. రేమాగే రైటా కర్రేదే రైటా పరిగి రైటా రా రే రే రా రా. చెట్లు అయితే వేసేసాము. ఇంకా నెక్స్ట్ డే అనమాట. ట్రాక్టర్ బాగా మట్టి అయిపోయి ఉంటే ఇంకా దాన్ని క్లీన్ చేస్తామన్నాడు మా ఆయన. వ్యవసాయాన్ని ఇంకా అద్భుతంగా చూపించవచ్చు కదా, కానీ నాకు వీలైనంత కాడికే నేను చూపించగలిగాను. అంటే దానికి సంబంధించిన మంచి మంచి కెమెరాలు ఉంటే దానికి తగ్గట్టు చూపించవచ్చు. ఇంకా నైట్ అంతా వెయిట్ చేసాము, వర్షం పడుతుంది, ఒక పని అయితే తగ్గిపోద్ది చెట్లకు నీళ్ళు పోయడం అని. బట్ వర్షం అస్సలు పడలేదు. మనం అనుకున్నప్పుడు అసలు పడదు కదా. ఇలాంటప్పుడు మనకి వర్షం కనుక పడితే చాలా సాయం చేసినట్టే. ఇంకా ఎంతకీ పడకపోయేసరికి ఇంకా నీళ్ళు పోయడానికి అయితే వచ్చాము నేను మా ఆయన.
కొంచెం వెనక్కి జరుపు.
చెట్లు వేయడానికి వచ్చేటప్పుడు ఆ తలుపు ఉంటుంది కదా, అదైతే తీసేసాము. ఇంకా దోడలో స్వతంత్రం వచ్చినట్టు ఫీల్ అయిపోయి ఇంకొచ్చి మేస్తా ఉన్నాయి పచ్చిగడ్డి. మామూలుగా వీటికి ఇప్పుడు పచ్చిగడ్డే లేదు, ఎండుగడ్డే వేస్తా ఉన్నాము. ఇంకా తలుపు తీసేసేలాకి వచ్చి పచ్చిగడ్డి మేస్తా ఉన్నాయి. మేసేటి గమ్ముగా ఉండొచ్చు కదా, బయటికి వెళ్ళిపోతా ఉన్నాయి, అదే ప్రాబ్లము. మధ్యలో ఈ మ్యాగీ ఒకటి పాప తరుముతూ ఉంది. అంటే మేము అక్కడుండి పాపనైతే వదిలించమన్నాను. ఇంకా పాప వదిలిస్తా అంటే మ్యాగీ గోల చూడండి, మ్యాగీ తరుముతా ఉంది కూడా చేరి. ఇంకా చెట్లకైతే నీళ్ళు పోసేసాం కదా, చాలా కష్టం అనిపించింది. అంటే 4-5 చెట్లు అయితే కష్టం అనిపించింది కదా, అన్ని చెట్లు ఇలాకి అలా చేత్తోనే పోయడము చాలా కష్టమే అనిపించింది. వంకాయ చెట్లు అవి వేయక ముందు అయితే అక్కడ మేసేటి అనమాట దూడలు, పచ్చిగడ్డి అలా ఉండేది పాపం వీటికి. అక్కడ ఏమీ లేదు కదా, దున్నేసాము. ఇంకా బూడిద గుమ్మడి గింజలు అవన్నీ వేసేలాకి వీటన్నిటిని అక్కడ తోలలేకపోతున్నాము. ఇంకా ఎండుగడ్డి వేస్తున్నాము. సో వీటికి పచ్చిగడ్డి అంటే చాలా ఇష్టపడుతూ ఉంటాయి కదా, ఇంకా ఛాన్స్ దొరకగానే ఇలా వచ్చేసాయి అనమాట.
ఓకే, ఇప్పుడైతే వీడియో క్లోజ్ చేసేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.